దేవుని కృపలను.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం దేవునికి భయపడే కుటుంబాలు. మొదటగా మనం చూసినట్లయితే దేవునికి భయపడే కుటుంబాలు చెడుతనాన్ని విడిచిపెడతాయి. సామెతలు ఎనిమిది పదమూడవ వచనం. దేవునికి భయపడుట అంటే చెడుతనాన్ని విడిచిపెట్టుట. దేవునికి భయపడుట అంటే యథార్థముగా నడుచుట. దేవునికి భయపడే కుటుంబాలు దేవునికి లోబడుతుంటాయి. దేవునికి భయపడే కుటుంబాలు దాన ధర్మ క్రియలతో ముందుకు సాగిపోతాయి. అందుకే కీర్తన నూట ఇరవై ఎనిమిది ఒకటో వచనంలో చూసినట్లయితే దేవుని పట్ల భయపడే కుటుంబాలు, దేవుని పట్ల భయ భయభక్తులు కల నరుడు ది యథార్థముగా జీవించును అని చెప్పబడుతుంది. కాబట్టి దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించడానికి ఏ కుటుంబం అయితే, ఏ వ్యక్తి అయితే దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవిస్తారో వారు గొప్ప దీవెనలు పొందుతారు. ఉదాహరణకు చూసినట్లయితే అబ్రహాము దేవునికి భయపడడం ద్వారా, దేవుని చిత్తానికి లోబడడం ద్వారా విశ్వాసులకు తండ్రిగా మారి ఉన్నాడు. కాబట్టి మొదటగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే దేవుని పట్ల భయ భయభక్తులు గల కుటుంబాలు చెడుతనాన్ని విడిచిపెట్టాలి. అది దేవునికి ఇష్టమైన క్రియ. అందుకే కీర్తన నూట ఇరవై ఎనిమిది నాలుగో వచనంలో దేవుని పట్ల భయభక్తులు గల నరుడు ఇట్టి దీవెనలు పొందును, ప్రభు సియోను నుండి అతనిని దీవించును. తర్వాత దేవుని పట్ల భయభక్తులు కలిగే కుటుంబాల్లో కీర్తన నూట ఇరవై ఎనిమిది వచనం రెండులో నీ కష్టార్జితమును నీవు అనుభవింతువు. ఈరోజు ఎంతో సంపాదించుకుంటున్నాం, కానీ అనుభవించే యోగ్యత లేకుండానే తొందరగా మరణిస్తున్నారు కొంతమంది. సో నీ కష్టార్జితం నీవు అనుభవించి అనుగ్రహము దేవుడు ఇవ్వాలి. ఇక తర్వాత ఆయన చెప్పేది దేవుని పట్ల భయభక్తులు గల నరుడు ఆనందమును అభ్యుదయమును బడియను. ఈరోజు మనకు అభ్యుదయం ఉంది. అభ్యుదయం అంటే ప్రగతి ఉంది. రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, లేకపోతే ఉన్నతమైన ఉద్యోగాల్లోకి వెళ్తున్నాం, కానీ ఆనందం కనబడలేదు ప్రియులారా. అందుకే దేవుని పట్ల భయభక్తులు గల నరుడు యథార్థముగా జీవించడానికి ఇష్టపడాలి. యోబు యథార్థంగా జీవించినందుకే దేవుడు గొప్ప బహుమానాన్ని ఇచ్చాడు.
ఇక దేవుని పట్ల భయభక్తులు గల నరుడు దేవునికి లోబడాలి. సో ఎంత ఎవరెవరైతే దేవునికి లోబడుతుంటారో వాళ్ళు దేవుని యొక్క అపారమైన కృపావరాలు పొందుకుంటారు. ఆ కుటుంబాలు, అబ్రహాము కుటుంబం కానీ, ఇస్సాకు కుటుంబం కానీ, వీళ్ళందరూ కూడా దేవుని యొక్క వరాలను అనుగ్రహాలను పొందుకున్నారు. అందుకే అవి పవిత్రమైన కుటుంబాలుగా, దేవునికి ఇష్టమైన కుటుంబాలుగా తయారయ్యాయి. దేవుని పట్ల భయభక్తులు గల నరుడు, దేవుని పట్ల భయభక్తులు గల కుటుంబాలు దాన ధర్మములు చేయును. తోబీతు గ్రంథం పన్నెండో అధ్యాయము తొమ్మిదవ వచనంలో చూసినట్లయితే, దానము చేయువాడు మృత్యువాత పడడు, దానము చేయువాడు దీర్ఘాయుష్మంతుడు, దానము చేయువాడు తన పాపములను కడిగి వేసుకుంటున్నాడు. అందుకే తోబీతు కుటుంబం దాన ధర్మాలు చేసినందుకే పరలోకంలో ఉన్న రఫయేలు దూతను దేవుడు భూలోకానికి పంపి వారి కుటుంబాన్ని ఆదుకున్నాడు. దేవుని పట్ల భయభక్తులు కలిగిన కుటుంబం కాబట్టి తోబీతు కుటుంబం గొప్పగా దీవించబడ్డది. ఇక దేవుని పట్ల భయభక్తులు గల కుటుంబాలుగా మనం ఏ ఎలాగ జీవిస్తున్నామో ఒక్కసారి ఆత్మావలోకనం చేసుకోవాలి ప్రియులారా. అందుకొరకే దేవుని పట్ల భయభక్తులు గల కుటుంబాలు కీర్తన నూట ఇరవై ఎనిమిది ఐదవ వచనంలో చూసినట్లయితే, నీ బిడ్డలు బిడ్డలను